హలో అందరికీ, welcome back to my channel VV fun and vlogs. నేను మీ మయూరి. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. సో ఈరోజు మన వ్లాగ్ విషయానికి వచ్చేస్తే వింటర్ సీజన్లో నేను నా హెయిర్కి ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటాను అన్నది అయితే ఈ వ్లాగ్లో ఉంటుంది. మెయిన్గా మనకు వింటర్ సీజన్లో వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి? యూజువల్గా అయితే అందరికీ వింటర్ సీజన్లో వస్తుంది అంటే మెయిన్ dandruff కదా. సో dandruff వల్ల మనకి ఏంటంటే హెయిర్ అనేది ఫాల్ అవుతూ ఉంటుంది, హెయిర్ ఫాల్ చాలా ఉంటుందన్నమాట. మనం ఎంత ఆయిల్ యూస్ చేసినా కూడా మనకి dandruff ఉంది అంటే హెయిర్ ఫాల్ ఖచ్చితంగా అయితే జరుగుతుంది. సో దానికోసం మనం dandruff ఎలా పోవాలి అంటే మనం హోమ్ రెమెడీ చేస్తే సరిపోతుంది. షాంపూస్ కూడా ఉంటాయి దానికి, బట్ దానికన్నా హోమ్ రెమెడీస్ అయితే చాలా బాగా వర్క్ అవుతాయి. నాకైతే హోమ్ రెమెడీసే చాలా వర్క్ అవుతాయి. నేను వింటర్ సీజన్ వచ్చిందంటే ఈ టైం వరకు 2 to 3 times అయితే నేను ఈ రెమెడీని అయితే యూజ్ చేసేదాన్ని. మధ్యకాలంలో కొంచెం నేనైతే హెయిర్కి కేర్ చేయలేకపోయాను, సమ్ అదర్ రీజన్స్. సో దానివల్ల అయితే నాకు dandruff అయితే చాలా ఎక్కువ అయిపోయింది. ఎలా అంటే పౌడర్ రాలిపోతుంది, పౌడర్ ఎలా అంటే పౌడర్ ఎలా రాలుతుందో అలా ఇట్లా పడిపోతుంది అనమాట. సో దానివల్ల హెయిర్ ఫాల్ అనేది చాలా జరుగుతుంది. సో మనం హెయిర్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. అలా జరుగుతున్నప్పుడు మనకి అబ్బా మనం ఇంకా దీనికి చెక్ పెట్టాల్సిందని అనుకుంటాం కదా. సో నేనైతే సింపుల్గా ఒక 3 ఇంగ్రీడియంట్స్తో ఎలా నేను dandruff అనేది లేకుండా చేసుకుంటాను అన్నది అయితే ఈ వీడియోలో ఉంటుంది. సో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. అండ్ ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, and me friends and family మెంబర్స్కి షేర్ చేయండి. అండ్ మీరు కనుక మన ఛానల్కి ఫస్ట్ టైం అయితే మన ఛానల్లో ఇంకా చాలా వీడియోస్ ఉంటాయండి, ఒకసారి వెళ్ళి చూడండి. మీకు కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ వాల్యుబుల్ కమెంట్ని కామెంట్ సెక్షన్లో యాడ్ చేయండి, దానివల్ల మాకు కొంచెం బూస్టింగ్ ఉంటుందన్నమాట. అండ్ మీకు ఏమైనా సజెషన్స్ కావాలన్నా, ఏమైనా డౌట్స్ ఉన్నా, లేకపోతే మీకు ఏమైనా తెలిసిన మంచి విషయాలు ఏమైనా ఉన్నా కూడా మాతో షేర్ చేసుకోవచ్చు. అండ్ సో ఇంకెందుకు ఆలస్యం, let's get into the video. So first మనం తీసుకోవాల్సింది మెంతుల పేస్ట్ అన్నమాట. సో నేను ఇది మెంతుల పేస్ట్ ఏంటంటే పౌడర్లా చేసుకున్నాను. సో ఫస్ట్ నేను ఇది పౌడర్లా అయితే చేసుకున్నాను అనమాట. మెంతులు వేయించకూడదు, పచ్చి మెంతులే పౌడర్లా చేసి పెట్టుకోవాలన్నమాట. ఆ పౌడర్ని నేను కొంచెం వాటర్ వేసి నానబెట్టుకున్నాను అనమాట. ఒక 6 అవర్స్ నానబెట్టుకున్న పేస్ట్ ఇది. మనము మెంతులు డైరెక్ట్గా మెంతులు తీసుకుంటే మాత్రం ఓవర్ నైట్ అయితే నానబెట్టాలి. ఓవర్ నైట్ నానబెట్టిన తర్వాత మళ్ళీ మిక్సీకి వేసుకోవాలన్నమాట. సో దానివల్ల కూడా మనకి కొంచెం హెయిర్కి అప్లై చేసిన తర్వాత ఆ మెంతుల పొట్టులాగా అయితే వస్తుందన్నమాట. మనం హెయిర్ బాత్ చేసినా కూడా మనకు ఆ పొట్టు అనేది ఉండిపోతుంది. సో ఎందుకంటే మనము ఇప్పుడే షాంపూ పెట్టి వాష్ చేయం కాబట్టి ఇలా పొట్టులా రాలిపోవడం అలాంటిది అయితే ఉంటుంది. హెయిర్ పైన అలా మెంతులది పొట్టు కనిపిస్తుంది అనమాట. సో అలాంటిది కాకుండా ఇలా పేస్ట్ చేసి మనము ఒక 6 అవర్స్ నానబెట్టుకుంటే సరిపోతుంది. ఓవర్ నైట్ నానబెట్టినా కూడా బాగుంటుంది, బట్ నేను ఒక 6 అవర్స్ అయితే నానబెట్టుకున్నాను. సో ఇలా అయితే మెంతుల పేస్ట్ నానబెట్టుకుని దీంట్లో ఏం యాడ్ చేయాలి అంటే మనము నెక్స్ట్ ఇది పెరుగు.
పెరుగు అయితే మనం యాడ్ చేసుకోవాలి. ఎంత యాడ్ చేసుకోవాలి ఏంటన్నది కూడా చూపిస్తాను. అండ్ దాని తర్వాత మనకి నిమ్మరసం, సో నిమ్మరసం కూడా యాడ్ చేసుకుంటాం. సో ఈ మూడు ఎంత క్వాంటిటీలో యాడ్ చేస్తున్నాను అన్నది అయితే చూపిస్తాను. మామూలుగా అయితే మెంతుల పేస్ట్ అయితే ఓన్లీ స్కాల్ఫ్కి మాత్రమే అప్లై చేస్తాం కాబట్టి దాని తగ్గట్టుగానే నేను ఒక 3 స్పూన్స్ అయితే తీసుకున్నాను పౌడర్ అన్నది, మెంతుల పౌడరు. దాన్ని ఓవర్ నైట్ లేకపోయినా 6 అవర్స్ అలా నానబెట్టినా సరిపోతుంది. అండ్ ఆ తర్వాత పెరుగు కూడా మనము ఒక 2 to 3 table spoon అయితే యాడ్ చేసుకోవాలి. సేమ్ క్వాంటిటీలో అయితే యాడ్ చేసుకోవాలి. మెంతులు అండ్ పెరుగు అయితే సేమ్ క్వాంటిటీలో అయితే యాడ్ చేసుకోవాలి. అండ్ నిమ్మరసం అయితే ఒక 1 టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. ఎక్కువగా నిమ్మరసం అయితే యాడ్ చేయొద్దు, ఎందుకంటే మనకి నిమ్మరసం అన్నది ఎక్కువగా స్కాల్ఫ్కి యాడ్ చేయడం వల్ల మనకు వైట్ హెయిర్ అన్నది వచ్చే ఛాన్సెస్ అయితే ఉంటుంది. కాబట్టి కొంచెం ఒక స్పూన్, టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది అన్నమాట. నిమ్మరసమే ఎక్కువగా dandruff పోవడానికి మనకి యూజ్ అవుతుంది. అలాగే దానివల్లే వైట్ హెయిర్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటుంది కాబట్టి చూసి అయితే వాడుకోవాలి నిమ్మరసం అయితే. సో ఇవైతే నేను ఇప్పుడు యాడ్ చేసి ఎలా అప్లై చేస్తున్నాను అన్నది కూడా చూపిస్తాను. చివరి వరకు అయితే చూడండి అండ్ ట్రై చేయండి, ఖచ్చితంగా అయితే వర్క్ అవుతుంది. ఈ వింటర్ సీజన్లో dandruff పోవాలంటే మాత్రం మంచి బెస్ట్ రెమెడీ అనమాట ఇది. సో ఎలా అప్లై చేస్తున్నాను అన్నది చూపిస్తాను. ఇది మెంతుల పేస్ట్ 2 to 3 table spoon అయితే తీసుకున్నా. అండ్ ఇది 2 to 3 tables పెరుగు. ఇది మెంతుల పేస్ట్ అండ్ పెరుగు అనేది సేమ్ క్వాంటిటీలో తీసుకోవడానికి ట్రై చేయండి. అండ్ ఇది నిమ్మరసం అయితే 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోండి. నిమ్మరసం అన్నది ఎక్కువగా యాడ్ చేయడం వల్ల మనకు వైట్ హెయిర్ వచ్చే ఛాన్సెస్ అయితే ఉంటుంది. అండ్ ఈ నిమ్మరసమే మనకు dandruff పోవడానికి మంచిగా పనిచేస్తుంది అన్నమాట. సో చూడండి, సో నేనైతే ఇది ముందే తీసి పెట్టుకున్నాను, మీకు చూపించడానికి సపరేట్ సపరేట్ అయితే తీసి పెట్టుకున్నాను. మామూలుగా అయితే అన్నీ ఒక దాంట్లో వేసి పెట్టేస్తాను అన్నమాట. నేను ఏ స్పూన్తో అయితే ఈ మెంతుల పౌడర్ తీసుకున్నానో ఆ స్పూన్ తోటే పెరుగు కూడా తీసి పక్కన పెట్టాను అనమాట ఇందులో బౌల్లో. సో అదే ఇప్పుడు కలుపుతున్నాను నేను. ఇలా మంచిగా మిక్స్ చేసుకోవాలి పేస్ట్ అన్నది. అండ్ అందులో 1 టేబుల్ స్పూన్ నిమ్మరసం, సో మంచిగా ఇదైతే మిక్స్ చేసి పెట్టుకున్నాను నేను ఈ హెయిర్ ప్యాక్ అన్నది. సో ఈ హెయిర్ ప్యాక్ అన్నది ఇప్పుడు మనము హెయిర్కి అప్లై చేసుకుందాం. హెయిర్కి ఇన్ సెన్స్ ఓన్లీ స్కాల్ఫ్కి మాత్రమే మనము అప్లై చేసుకోవాలి. మంచిగా స్కాల్ఫ్కి మనకి తెలుస్తుంది కదా ఇట్లా తగిలినట్టుగా, అలా అయితే మనం అప్లై చేసుకోవాలన్నమాట. ఇది ఒకరి హెల్ప్ లేకుండా కూడా మనం అప్లై చేసుకోవచ్చు. ఇంకెవరైనా హెల్ప్ తీసుకుంటే ఇంకా బెటర్గా మనం అప్లై చేసుకోవచ్చు, చేయించుకోవచ్చు అనమాట. మంచిగా బెటర్గా అయితే అప్లై అవుతుంది. హెడ్ బాత్ చేస్తాం కదా షాంపూ పెట్టకుండా, కొంచెం మనకి హెయిర్ అన్నది రఫ్ రఫ్గా అయితే అనిపిస్తుంది, రఫ్గా ఉన్నట్టుగా. అండ్ తర్వాత మనం నెక్స్ట్ డే షాంపూతో వాష్ చేసుకుంటాం కదా, అప్పుడైతే చాలా స్మూత్గా అవుతాయి అన్నమాట హెయిర్ అన్నది. ఆయిలీ dandruff ఉంటుందన్నమాట. అది మనం ఇలా పొట్టులా రాలకుండా మనము స్కాల్ఫ్ని ఇలా గీరితే వస్తుందన్నమాట. అలాంటి dandruffకి అయితే మీరు కలమంద జ్యూస్ అయితే పెట్టుకోండి. అలోవెరా జెల్ని జ్యూస్ తీస్తాం దాన్ని మనము. అది ఎలా తీయాలన్నది కూడా నేను కావాలి అంటే వీడియో అయితే చేస్తాను మీకు. సో జెల్ అయితే మామూలుగా దువ్వెనతో ఇలా గీరితే వస్తుందన్నమాట జెల్ అన్నది. ఒక నైఫ్తో కానీ లేకపోతే దువ్వెనతో కానీ, నైఫ్ కంటే కూడా దువ్వెనతో మంచిగా గుజ్జు గుజ్జులాగా అయితే వస్తుంది ఈ అలోవెరా జెల్ అన్నది. కానీ మనకు జ్యూస్ రావాలి అంటే ఒక పద్ధతి ఉంది, అది మీకు కావాలంటే ఒక వ్లాగ్ చేస్తాను. కి పెట్టుకుంటే సరిపోతుంది. హెయిర్కి కూడా పెట్టుకోవచ్చు, బట్ మనకి మెయిన్గా dandruff కోసం పెట్టుకుంటున్నాం కాబట్టి స్కాల్ఫ్కి చాలు.
హెయిర్ మంచిగా మెత్తగా ఉండాలి, షైనీగా ఉండాలి అంటే అది హెన్నా ప్యాక్ ట్రై చేయండి, బాగుంటుంది. హెన్నా ప్యాక్ కూడా పాత పద్ధతిలో, ఇప్పుడు మనకి హెన్నా ప్యాకెట్స్ వస్తున్నాయి కదా, వాటిని అలా కాకుండా మామూలుగా న్యాచురల్గా హెన్నా ఉంటుంది. న్యాచురల్ హెన్నా ప్రిపేర్ చేసుకొని దాన్ని ఓవర్ నైట్ మంచిగా నానబెట్టి పెట్టేవాళ్ళు. అప్పుడు మా అత్తమ్మ పెట్టేదన్నమాట. ఓవర్ నైట్ ఒక ఇనుప కడాయిలో అయితే ఓవర్ నైట్ పెట్టి పెట్టేది. నేను ఎప్పుడన్నా ప్యాక్ పెట్టుకున్నప్పుడు మీకు కంపల్సరీగా ఒక వీడియో అయితే చేసి పెడతాను. ఇప్పుడు హెన్నా పౌడర్ కూడా తీసుకోవచ్చు, మనకు రెడీమేడ్ హెన్నా పౌడరే వస్తుంది. అందులో ఏం మిక్స్ లేకుండా మామూలుగా హెన్నా పౌడరే ఉంటుందన్నమాట. అలా కాకుండా అన్నీ మిక్స్ అయ్యి వచ్చే హెన్నా పౌడర్లు కూడా ఉన్నాయి. సో ఇలా మంచిగా హెయిర్కి పెట్టుకుంటే, సో ఇట్లా అయితే మొత్తం అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత ఒక 1 అవర్ అయినా లేకపోతే ఒక 40 మినిట్స్ అయినా మీరు ఇలానే ఉంచుకోండి. మీకు కొంచెం ఎక్కడెక్కడ dandruff ఉందో అక్కడక్కడ ఇచ్చింగ్ లాగా వస్తుంది, ఏం కాదు. అలా ఇచ్చింగ్ వచ్చిన దగ్గర అయితే dandruff తీసేసే పనిలో అది ఉందని అర్థం. సో ఇట్లా అయితే మంచిగా ఇట్లా ముడేసి ఒక 40 మినిట్స్ అయినా పెట్టుకోవడానికి ట్రై చేయండి. ఆ తర్వాత కొంచెం ఓన్లీ వాటర్తో అయితే వాష్ చేయండి. మరీ వేడి వాటర్ కాకుండా మరీ చల్ల వాటర్ కాకుండా మామూలుగా అయితే గోరువెచ్చని వాటర్తో అయితే కడిగేయండి మంచిగా నీట్గా. ఆ తర్వాత నెక్స్ట్ డే షాంపూతో అయితే వాష్ చేసుకోవచ్చు. మంచి మెత్తగా సాఫ్ట్గా అనిపిస్తుంది మీకు. కావాలంటే చూడండి, సాఫ్ట్గా ఉంటాయి హెయిర్. మనం ఒకవేళ జడ ఇక్కడ వేస్తే కిందికి జారుతుంది జడ అన్నది, అంత సాఫ్ట్గా అయితే ఈ మెంతుల వల్ల అయితే. సో మీకు ఈ టిప్ అయితే నచ్చిందని అనుకుంటున్నాను. మీరు ట్రై చేయండి. అండ్ మీకు ఎలా అనిపించింది అన్నది అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇవి న్యాచురల్ రెమెడీస్, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉండవు, మంచిగా పనిచేస్తాయి. సో అండ్ ఆఫ్టర్ వాష్ కూడా నేను చూపిస్తాను. సో ఇదండి మన వ్లాగ్. మన వ్లాగ్ ఎలా అనిపించింది అనేది అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ మీకు కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఎవరికైనా ఈ dandruff సమస్య ఉంటే ఈ వీడియో అయితే షేర్ చేయండి. అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you for watching. Have a nice day. Keep smiling. Bye bye.